అబ్రహాము ఏ ఆశీర్వాదం అయితే పొంది ఉన్నాడో అదే ఆశీర్వాదము ఈ రోజున యేసుక్రీస్తు ద్వారా అన్యజనులైనటువంటి వారందరూ పొందడానికి. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి వాడు అన్యుడే, గుర్తుపెట్టుకోండి. మనం యూదులం కాదు, ఇస్రాయేలీలం అసలే కాదు, మనమంతా అన్యులం. మనకి ఆ ప్రభువు సువార్త, యేసుక్రీస్తు సువార్త వచ్చింది. ఈ సువార్త ద్వారా మనకేం కలగబోతుందనంటే అబ్రహాము ఏ ఆశీర్వాదం పొందాడో అదే ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఆమేన్. ఈ పరిశుద్ధాత్ముడు మనకి ఎందుకు ఇవ్వబడ్డాడు అని అంటే, ఆ రోజున అబ్రహాముకి ఏ కాపుదలైతే ఉన్నదో, అబ్రహాముకి ఏ భద్రత ఉన్నదో అదే భద్రత ఈరోజు మనకు కూడా ఉండటానికి అబ్రహాము ఏ ఆశీర్వాదం పొందాడో అలాగ మనము కూడా ఆశీర్వదించబడి వర్ధిల్లడానికి ఈ పరిశుద్ధాత్ముడు దేవుడు మనకిచ్చాడు. అందుకనే దేవుడు అంటాడు, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక మీరు భయపడొద్దు అని అంటాడు. ఈ ఆత్మ ఉన్నాడనే సంగతి తెలియక చాలామంది భయపడుతూ ఉంటారు. అందుకనే వాళ్ళు ఎప్పుడు అప్పుల్లోనూ, ఎప్పుడు జబ్బుల్లోనూ, ఎప్పుడు అవమానాల్లోనూ ఉంటారు. ఈ ఆత్మ నాతో ఉన్నాడు అని తెలిస్తే నీవు ధైర్యంగా బ్రతకగలుగుతావు. అందుకని అంటాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు. నీలో ఆత్మ ఉండాలి, ఉన్నాడు. నీలో ప్రాణాత్మ ఉంది, ఆ ప్రాణాత్మకు తోడుగా దేవుడు పరిశుద్ధాత్మని ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ ఆత్మ ద్వారా అబ్రహాము పొందిన ఆశీర్వచనము అన్యులు పొందటానికి. అబ్రహాం ఏం పొందాడు? ఆశీర్వాదం అంటే వెండిని, బంగారమును, పశువులను, భూములను, బహుధనవంతుడై ఉన్నాడు. ఆమేన్. అబ్రహాము పొందిన ఆ ఆశీర్వాదమే ఈరోజు దేవుడు నీకు కూడా ఇవ్వాలనుకున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మే నెల ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. ఆత్మకూరులో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
నెల్లూరులో మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల పదిహేడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
అన్నం తిందయ్యా అని ఏడిచి ప్రార్థన చేయించే డబ్బులు కానుకేసి అప్పటి నుంచి నువ్వు ప్రార్థన చేసినావు. అమ్మాయి బాగా అన్నం తింది, తింటుంది, ఇప్పుడు బాగుందయ్యా.
చప్పటకూడదు గట్టిగా. ఇట్లా లేదండి, అసలు మైండ్ కంట్రోల్ లేదు, మనిషి స్వాధీనంలో లేదు, ఆ పిల్లకి అన్నం తినేది లేదు, చాలా పీడింపబడుతున్న పరిస్థితి, ఈ అమ్మాయి బ్రతుకుద్దా అనేటువంటి నమ్మకమే లేనటువంటి స్థితిలో తీసుకుని వీళ్ళు చీమకుర్తి నుండి పిల్లని తీసుకుని వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయి పొట్ట మీద చేయి వేసి, ప్రభు ఆహారం తినడానికి అరుగుదల దయచేయి, ఆహారం మీద ఆశ పుట్టించానంటే ఈ రోజున మా తల్లి కాస్త ఒలు చేసింది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇంకా సంపూర్ణమైన క్షేమం దయచేయును గాక. God bless you.
కొడుకు బాగుండాలి.
వీళ్ళ చిన్న కుమారుడు ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్.
చాలా మందులు వాడాడు, స్టమక్ పనిచేయదు, ఆ పిల్లోడు ప్రాణం పోయే ప్రాణమా ఉండే ప్రాణమా తెలీదు, ఎప్పటికప్పుడే కలవరము, చాలా కన్నీటితో వేదనతో బాధతో ఈ తల్లి అయితే తన కొడుకు నిమిత్తం ఏడుస్తుంది. అయ్యా పిల్లోడి పరిస్థితి బాగోలేదయ్యా, పిల్లోడి పరిస్థితి ఎట్లా అయిపోయింది అయ్యా అంటే, ఒకసారి తీసుకురమ్మా ఒంగోలు అని చెప్పాను. తీసుకుని వచ్చారు. ప్రభా ఈ బిడ్డకి ఈ పరిస్థితి ఏంటి నాయనా అని చెప్పి రెండు రెండు చేతులు ఆ పొట్ట మీద నుంచి ప్రార్థన చేసి నోట్లో తైలం పోసి ద్రాక్షరసం పెట్టి తర్వాత అంజూరు పండించి పొట్ట మీద తైలం ప్రార్థన చేస్తే ఈ రోజున బిడ్డ అద్భుతమైన ఆరోగ్యంతో నింపబడ్డాడు. ఎన్ని వేలు ఖర్చు పెట్టారో, ఎన్ని హాస్పిటల్ తిరిగారో, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్ చెప్దాం.